నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఎల్లో మీడియాకు చెప్పకుండా చంద్రబాబు ఎక్కడికి వెళ్లారని మంత్రి జోగి రమేష్ ప్రశ్నించారు. చంద్రబాబు కనిపించకుండా పోతే టీడీపీ అడ్రస్ గల్లంత అవుతుందని అన్నారు. దోచిన డబ్బంతా దుబాయ్లో దాచడానికి వెళ్లారా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు పరారుతో టీడీపీ నాయకులు నోటికి తాళాలు పడ్డాయని విమర్శించారు. కూటమి పేరుతో చంద్రబాబు కుట్రలు చేశారని తెలిపారు. ఎస్పీలను, కలెక్టర్లను మార్చిన చోటే గొడవలు జరిగాయని మండిపడ్డారు. చంద్రబాబు ఎన్ని విధ్వంసాలు సృష్టించినా ప్రజాస్వామ్యంలో వైఎస్ఆర్సీపీ గెలుపు ఖాయమని స్పష్టం చేశారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలంతా సంబరాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. చంద్రబాబు వ్యవస్థల్ని భ్రష్టు పట్టించారని మండిపడ్డారు. పల్నాడులో అల్లర్లకు కారణం చంద్రబాబు కారణమని మండిపడ్డారు. టీడీపీ అడ్రస్ గల్లంతు కాబోతుంది కాబట్టి చంద్రబాబు విధ్వంసానికి పాల్పడ్డారని విమర్శించారు. పురంధేశ్వరి ఈసీకి తప్పుడు సమాచారం ఇవ్వటం వల్లనే అధికారుల్ని మార్చారని జోగి రమేష్ అన్నారు.
పోతా ఉంది, మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడని చెప్పేసి స్పష్టంగా చెప్తున్న ఈ పరిస్థితులు మనం చూసాం. ఈ పరిస్థితుల్లో ఎన్నికల్లో కుట్రలు పన్నారు, కుతంత్రాలు చేశారు. ఎలక్షన్ కమిషన్ కొంతమందిని ఎస్పీలను మార్చారు, కొంతమంది కలెక్టర్లను మార్చారు. మార్చిన చోటే గొడవలు జరిగినాయి. ఆ గొడవలు జరిగిన దగ్గర మళ్ళీ ఆ అధికారులను సస్పెండ్ చేశారు. అంటే పరిపాలన సక్రమంగా చేసే ఎస్పీలని, కలెక్టర్లని కావాలని కుట్రపూర్వకంగా మారిస్తే మరలా అదే ప్రాంతంలో గొడవలు జరిగినాయి, మరలా అదే అధికారుల్ని సస్పెండ్ చేశారు. అంటే నిబద్ధతలను గాలికి వదిలేశారు, వ్యవస్థల్ని వాడుకున్నారు. వ్యవస్థల్ని బస్టు పట్టించడంలో చంద్రబాబు నాయుడు అంత దుర్మార్గుడు, బస్టు పట్టించాడు. అయినా సరే ప్రజాస్వామ్య బద్ధంగా జరిగే ఎన్నికల్లో ప్రజాస్వామ్యయుతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడ్డాం, ప్రజల ఆశీస్సులతో గెలవబోతా ఉన్నాం. నమ్మకం మా మీద ఉంచారు, నమ్మకం మా లీడర్ మీద ఉంచారు, మా జగనన్న మీద ఉంచారు జనం. ఎన్ని కుట్రలు పనినా, ఎన్ని విధ్వంసాలు సృష్టించినా, శాంతి భద్రతల్ని విఘాతం కలిగించే విధంగా ప్రవర్తించిన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఎన్ని దుర్మార్గాలు క్రీడలకు చేసినా సరే ప్రజాస్వామ్యంలో గెలవబోతా ఉన్నాం.
ఈరోజు మా మీద, మా పార్టీ లీడర్ల మీద, ఆఖరికి నా మీద కూడా, మంత్రుల మీద కూడా 302లు, 307లు, SC/ST యాక్ట్లు పెట్టినా సరే ధైర్యంగా ప్రజాక్షేత్రంలో నిలబడ్డాం, గెలవబోతా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడబోతా ఉంది. జూన్ 4వ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా సంబరాలకు సిద్ధం కమ్మని చెప్పేసి మీ ద్వారా కూడా పిలుపునిస్తా ఉన్నాం. అసలు మేము కుట్రలు చేయాల్సిన అవసరం మాకేముంటుంది? అధికారులు ఉన్నారు, ఎలక్షన్ కమిషన్ వచ్చింది. ఆ ఎలక్షన్ కమిషన్కి తెలుగుదేశం పార్టీ ఆ పురంధరేశ్వరి కొంతమంది అధికారుల మీద రిపోర్ట్ ఇచ్చారు. దాని ఆధారంగా ఆ జిల్లాల్లో ఉన్న అధికారుల్ని మార్చారు. ఆ జిల్లాల్లో ఉన్న అధికారులు మార్చారంటే సమర్థవంతులు, అంతకన్నా సమర్థవంతులు వేస్తారని అనుకుంటాం కదా. మరి అక్కడే అల్లరి జరిగింది, అక్కడే ఇబ్బంది పెట్టారు, మళ్ళీ ఆ అధికారులనే సస్పెండ్ చేశారు. అంటే ఉన్న అధికారులు సమర్థవంతులైతే ఆ సమర్థవంతమైన అధికారులను తీసేసి అక్కడే మళ్ళీ కొంతమంది అధికారులు వేసి అక్కడే వాళ్ళని సస్పెండ్ చేశారంటే వ్యవస్థను ఏ విధంగా మేనేజ్ చేశారు, వ్యవస్థను ఏ విధంగా వాడుకున్నారు, అల్లాలకు ఏ విధంగా పాల్పడ్డారు? ఇది చంద్రబాబు నాయుడు నైజం. వ్యవస్థల్ని భ్రష్టు పట్టిస్తాడు చంద్రబాబు నాయుడు.
నైరుతి బంగాళాఖాతంలో రేపు అల్పపీడనం ఏర్పడనుంది. ఇది ఈశాన్యంగా పయనించి ఈ నెల 24వ తేదీ వరకు మధ్య బంగాళాఖాతంలోకి ప్రవేశించి అక్కడ వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. ఈ నెల చివరి వరకు తుఫాన్గా మారే ఛాన్స్ ఉందని భారత వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది. అయితే ఈశాన్య దిశగా కదులుతూ బలపడుతున్న అల్పపీడనం నైరుతి బంగాళాఖాతానికి ఆనుకొని తమిళనాడు పరిసర ప్రాంతాలపై ఉపరితల ఆవర్తనం కొనసాగుతూ ఉంది. 5 రోజుల పాటు ఏపీలో తేలికపాటి వర్షాలతో పాటు ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు పడే అవకాశం ఉంది. కాగా కొన్ని చోట్ల క్రమంగా ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం కూడా ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతూ ఉన్నాయి. మరికొన్ని ప్రాంతాలకు విస్తరించే ఛాన్స్ ఉందని తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికారి సునంద తెలిపారు.
ఈరోజు తమిళనాడు పరిసర ప్రాంతంలో నైరుతి బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఉంది. ఈ ఆవర్తన ప్రభావంతో రానున్న 24 గంటల్లో అల్పపీడనము ఏర్పడనుంది. ఈ అల్పపీడనము బలపడి మరి 24 గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ప్రస్తుతం అండ్ అల్పపీడనంగా మారిన తర్వాత ఈశాన్య దిశగా కదులుతూ మధ్య బంగాళాఖాతంలోనికి వాయుగుండంగా మారే అవకాశం ఉంది. వాయుగుండంగా మారిన తర్వాత కూడా దాని యొక్క గమనం అనేది ఈశాన్య దిశగా కదిలే అవకాశం ఉంది. దీని ప్రభావం వలన మన ఆంధ్ర రాష్ట్రం మీద మాత్రం తేలికపాటి వర్షం మాత్రమే ఉంటుంది.
ఎప్పుడైతే పొడి వాతావరణం ఉంటుందో మనకి టెంపరేచర్స్ మళ్ళీ గ్రాడ్యువల్గా పెరుగుతాయి. ఇప్పటి వరకు కూడా 37, 38 అలా టెంపరేచర్స్ రికార్డ్ అయిన పరిస్థితులు ఉన్న మన ఆంధ్ర రాష్ట్రంలో మరి కొద్ది 2 రోజుల్లో ఏంటంటే టెంపరేచర్స్ పెరుగుతాయి. ఈవెన్ మోర్ దెన్ 40కి అరౌండ్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మార్నింగ్ అంతా టెంపరేచర్స్ ఉండి ఆఫ్టర్నూన్ 1 లేదా 2 చోట్ల క్లౌడ్ డెవలప్ అయ్యి తేలికపాటి వర్షాలు కూడా ఉండే అవకాశం ఉంది. 1 లేదా 2 చోట్ల మాత్రమే ఉంటాయి. ఎక్కడైతే ఈ యొక్క క్లౌడ్ డెవలప్ అయ్యి ఉరుములు మెరుపులతో కూడినటువంటి జల్లులు ఉంటాయో అక్కడ మాత్రమే ఈదురుగాలులు ఉంటాయి. ఈదురుగాలుల యొక్క వేగము గంటకు 30 నుండి 40 వరకు ఉండే అవకాశం ఉంది. రానున్న 5 రోజులు కూడాను ఈ యొక్క తేలికపాటి వర్షాలు 1 లేదా 2 చోట్ల ఉంటాయి. అలాగే మార్నింగ్ పగటి ఉష్ణోగ్రతలు కొంచెం పెరగడానికి కూడా అవకాశాలు ఉన్నాయి.
ఎన్నికల సందర్భంగా పల్నాడులో జరిగిన ఘర్షణలపై పోలీసు సమగ్ర విచారణ చేయాలని ఎంపీ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు తెలిపారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని పల్నాడులో అరాచకం చేశారు. టీడీపీ అధికారులు కుమ్మక్కయ్యారన్న ఆరోపణలు అవాస్తవమని చెప్పుకొచ్చారు. సిట్టింగ్ జడ్జితో మా కాల్ డేటా చెక్ చేపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వైసీపీ నాయకులు ఎంతమంది పోలీసు అధికారులతో ఫోన్లో మాట్లాడారో బయట పెట్టాలి అని డిమాండ్ చేశారు. టీడీపీకి మద్దతు పలుకుతున్నారు అన్న అనుమానంతో అనేక కుటుంబాలను వేధించారు. 2024లో జరిగిన ఎన్నికలు ప్రజలు పనిచేసిన ఎన్నికలు, అనేక మంది ప్రజలు అరాచకానికి వ్యతిరేకంగా పోరాడారు అంటూ లావు శ్రీకృష్ణదేవరాయలు తెలిపారు. మేము పారదర్శకంగా ఎన్నికల పోటీలో పాల్గొన్నామని లావు కృష్ణదేవరాయలు తెలియజేశారు. నర్సరావుపేటలో ఎమ్మెల్యే అభ్యర్థి వాహనాలు పగలగొట్టారు. దొండపాడులో నా వాహనాలు పగలగొడుతూ ఉంటే పోలీసులు ప్రేక్షక పాత్ర వహించారు. ఘర్షణలు జరుగుతూ ఉన్నా ఎందుకు పోలీసులు పట్టించుకోలేదు? అలాగే ఈ ఘటనలపై సిట్ అధికారులు దర్యాప్తు చేయాలి అంటూ లావు కృష్ణదేవరాయలు డిమాండ్ చేశారు.
ఏదైతే ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి దాదాపు 85% ఓటింగ్లో పాల్గొన్నారో, ఏదైతే తెలుగుదేశం క్యాడర్ ప్రాణాలకి ఎదురెళ్ళి ఎలక్షన్లో పాల్గొని సక్సెస్ఫుల్గా ఎదుర్కోగలిగారో, అటువంటి ఎలక్షన్ 85-86% ఒక పార్లమెంట్ ఎలక్షన్ అయితే దాన్ని తక్కువ చేసి చూపించి ఏదో అధికారుల బలంతో ఇంకొక వేరే వేరే విధంగా ఇదేదో ఏదేదో జరిగిపోయిందని చెప్పి కథలు అల్లే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఇందాక చూపించారు, ఏదైతే గాయపడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో లిస్ట్ ఇక్కడ ఉన్నారు. దీంట్లో దాదాపు 80% మంది పైనే వారిపైన ఏం కేసులు లేవు. వాళ్ళేం రౌడీ షీటర్లు కాదు, వారు సామాన్యమైన కార్యకర్తలు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ కోసం బూత్లో కూర్చున్న ఏజెంట్లు ఎక్కువ ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళలో అందరూ కూడా అన్ని కులాల వారు ఉన్నారు, ఏదో ఒక కులం వారు కాదు, అన్ని కులాల వారు ఉన్నారు. దెబ్బలు తగిన వాళ్ళు అన్ని కులాల వారు ఉన్నారు. ఏదో చిత్రీకరిస్తున్నారు, ఒకటే దానిపైన పడి ఇలా చేశారు అలా చేశారు అలా చేశారని చెప్పి అందరూ ఉన్నారు. దీంట్లో మంజుల ఉంది, ఆమె ఎంతని బయట పెట్టాలి. అలాగే ఈసారి ఎలక్షన్ ఎంత బాగా ఎంత హై పర్సంటేజ్ 86%, 85-86% టర్న్అవుట్ అయింది అంటే మల్నాడు ప్రజలందరికీ కూడా వారందరికీ కూడా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత డిస్టర్బెన్స్ ఉన్నా కానీ ఇంత బాగా వచ్చి ఓటింగ్ వేశారు. ప్రజాస్వామ్యం మీద మీరు చూపించిన గౌరవానికి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రామకృష్ణరావు గారు, ఇప్పటికే సిట్టు దర్యాప్తు దాదాపు 48 గంటలు దర్యాప్తు చేసింది, నివేదిక కూడా ఇచ్చేసింది డీజీపీకి. మరోసారి మీరు సిట్టు మీద దర్యాప్తు చేయించాలని డీజీపీని కోరే అవకాశం ఉందా? లేకపోతే ఏమన్నా ఫర్దర్గా ఏమన్నా గవర్నర్ని ఫిర్యాదు చేసే ఉందా? మాచర్లో జరిగిన అల్లర్ల గురించి ఇలా చెప్పేసి సార్, ఓకే సిట్ అయిపోయింది, మళ్ళీ విచారణ చేయమంటారు.
సిట్ అనేది యాక్టివ్గా ఉంటుంది అని చెప్పి ఈరోజే చూడటం జరిగింది. ఇంకా 20 days election అయిన తర్వాత కూడా యాక్టివ్గా ఉంటుంది అంటున్నారు. ఇప్పుడు ఏదైతే దర్యాప్తు చేశారో ఓకే, నివేదిక ఇవ్వటం.
మాచర్ల ప్రాంతంలో జరిగిన ఘటనలు, అవినీతిపై సిట్టింగ్ జడ్జితో విచారణకు మేం సిద్ధంగా ఉన్నాం. పిన్నెల్లి సోదరులు సిద్ధమేనా అంటూ నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి సవాలు విసిరారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దగ్గర ఉండి మరి ఈవీఎంలు ధ్వంసం చేయించారు. తాలిబాన్ ముఠాల్లాగా మొహాలకు ముసుగులు ధరించి విధ్వంసం చేశారు. నువ్వు భయపడితే భయపడేవాడెవరు లేరు. పోలీసు ఆదేశాలు బేఖరాత్ చేస్తూ అర్ధరాత్రి పరారయ్యాడు. పిన్నెల్లికి చట్టాన్ని గౌరవించడం రాదు అని మండిపడ్డారు. కారంపూడి, రెంటాళ్ల ప్రాంతాల్లో పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి వాహనాలు తిరుగుతూ సినీ పక్కీలో కర్రలు, రాళ్లతో దాడులు చేయించాడని విమర్శలు గుప్పించారు. పరామర్శకు వెళ్లే వాళ్ళు ఆయుధాలు తీసుకొని పోతారా? అందుకే మాచర్లలో తాలిబాన్ ప్రభుత్వం పాలిస్తుందన్న ఆలోచనలో ప్రజలు ఉన్నారు అని మాచర్ల టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి తెలియజేశారు. నువ్వు ఏ తప్పు చేయకపోతే ఏ భయం నిన్ను వెంటాడుతుందో చెప్పాలి అని డిమాండ్ చేశారు. ప్రజల మాన ప్రాణాలతో ఆడుకున్నాం. మా ప్రభుత్వం రాగానే మాచర్లలో జరిగిన అరాచకాలపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపిస్తామని జూలకంటి బ్రహ్మారెడ్డి తెలిపారు.
ఎన్నికల రోజున, ఎన్నికల అనంతరం వైసీపీ కుట్రలు, దాడులు ఇవన్నీ కూడా ఒక పథకం ప్రకారం జరిగాయి. ఎందుకంటే గత 4-5 నెలల నుంచి మేము జిల్లా కలెక్టర్ వారికి, అలాగే స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారికి, జాతీయ ఎలక్షన్ కమిషన్ వారికి అనేక విజ్ఞప్తులు ఆధారాలతో సహా మేము ప్రజెంట్ చేయడం జరిగింది. గత ఎన్నికల్లో ఏ విధంగా జరిగినాయి, ఈ ఎన్నికల్లో ఈ విధంగా జరగబోతున్నాయని చెప్పేసి గణాంకాలతో సహా వివరించడం జరిగింది. దురదృష్టం ఏంటంటే పోలీసు హౌస్ అరెస్ట్ లో ఉండి తప్పించుకొని పోయి ఆయన ఇంట్లో అనేక మారణాయుధాలు దొరికినప్పటికీ తప్పించుకొని పోయి పోలీసులు చర్య తీసుకోలేదు. పైగా అతను తప్పించుకోవడానికి అవకాశం ఇచ్చిన పోలీసు అధికారుల మీద చర్య తీసుకోవాలి. ఏ విధంగా సాక్షి టీవీలో నిస్సిగ్గుగా కూర్చొని మాట్లాడుతున్నారో మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. పిచ్చి కుక్కల్ని పెంచి ప్రజల మీదకి ఉసిగొలిపి ప్రజల మాన ప్రాణాలు, నిజం చెప్తున్న కొన్ని గ్రామాల్లో అయితే ఈ వాలంటీర్లని ఎన్నో విధాలుగా చెరిచి వాళ్ళ నోర్లు మూసిన సంఘటనలోనే చెప్పుకోవడానికి బయటికి రావట్లేదు. ఇది నీ పరిపాలన. కబడ్దార్, జాగ్రత్తగా ఉండు. పిచ్చి పిచ్చిగా జనాల్ని బెదిరియటం కాదు, ఒళ్ళు దగ్గర పెట్టుకో. ఇది ప్రజాస్వామ్యం. నీ జాగీర్ కాదు, నీ తాత జాగీర్ కాదు. 6 గాయపడ్డారు. ఆ తర్వాత సాక్షాత్తు ఎస్పీ గారు ఉన్నప్పుడే మళ్ళీ 5-6 మీద దాడి చేశారు. ఇటువంటి వ్యవహారాలని నడుపుకుంటూ ఈరోజు తెలుగుదేశం నాయకుల మీద, కులాల మీద రుద్దటానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎంతమంది నీలాగా నేను గాలికి వదిలేలా, వాళ్ళని కార్పొరేట్ హాస్పిటల్లో పెట్టి మెరుగైన వైద్యం అందిస్తున్నాం నీ దుర్మార్గానికి బలైన వాళ్ళందరినీ. మొత్తం 74 మంది మా దృష్టిలోకి వచ్చినాయి. చిన్న చిన్న ఒంటి మీద దద్దుర్లో, దెబ్బలో, వాతలో అయిన వాళ్ళు కాకుండా గాయాలతో అయిన వాళ్ళకి లిస్ట్ ఇదండి, 74 మంది.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ అబ్దుల్ నబీ ఆధ్వర్యంలో పట్టణంలో వాహనాల తనిఖీలు ముమ్మరంగా చేపట్టారు. ఎటువంటి పత్రాలు లేకుండా తిరుగుతున్న వాహనదారుల్ని గుర్తించి పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా ఆయన వాహనదారులతో మాట్లాడారు. ద్విచక్ర వాహనాలు నడిపే ప్రతి వారు లైసెన్స్ కలిగి ఉండాలి. ద్విచక్ర వాహనానికి సంబంధించిన అన్ని పత్రాలు ఉండాలని, తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. ఈ నిబంధనలు పాటించని వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో sector 1 SI KV GV Satyanarayana, sector 2 SI Satyanarayana, police సిబ్బంది పాల్గొన్నారు.
ఎన్టీఆర్ జిల్లా మైలవరం స్థానిక దేవుని చెరువునందు మంగళవారం తెల్లవారుజామున కాటన్ సర్చ్ ద్వారా ప్రతి ఇంటిని పోలీసులు తనిఖీలు నిర్వహించారు. శాంతి భద్రత పరిరక్షణకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ గ్రామాలలో శాంతి భద్రతల కోసం ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు కాటన్ సర్చ్ నిర్వహించామని తెలిపారు. కె కిషోర్ బాబు మాట్లాడుతూ గ్రామంలో ఎవరైనా అనుమానిత వ్యక్తులు కనిపిస్తే ప్రజలు పోలీసులకు సమాచారం ఇవ్వాలని, అలాగే సరైన పత్రాలు లేని ద్విచక్ర వాహనాలను సీజ్ చేసినట్లు సరైన పత్రాలు అందజేసి వాహనాలు తీసుకువెళ్లాలని తెలియజేశారు. డివిజన్ పరిధిలోని తిరువూరు, రెడ్డిగూడెం, మైలవరం, జీ కొండూరు ఎస్ఐలు సిబ్బంది కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఫ్యామిలీ ఫంక్షన్ లాగా ఒక గార్డెన్ ఫంక్షన్ లాగా ఉంటాను. మధ్యలో పల్నాడు అధికారులు అది అయిపోయిన తర్వాత మాత్రం క్లాస్. మనమంతా ఒక ఫ్యామిలీ అన్న ఆలోచన ఉండాలి, కుటుంబం. ప్రజలకి వాళ్ళు ఎవరో వస్తారులే వస్తారంటే ఎంతమంది మేము చాలామంది చూసాం. మన మైలవరం ప్రజలుగా మేము ఇక్కడ పనిచేస్తున్నాం కాబట్టి మీ అందరి యొక్క రక్షణ బాధ్యత కూడా మేము బాధ్యత తీసుకోవాలి. దానికోసం మంచిగా చెప్తున్నాం, ఇంకోసారి చెప్తాం, వినకపోతే చట్టపరమైన కఠిన చర్యలు మాత్రం తీసుకోవడం జరుగుతుంది. దయచేసి ఆలోచన చేయాలని మీ ఇళ్ళ దగ్గర ఆశ్రయం పొందుతూ ఉంటారు. అటువంటి వాళ్ళ వల్ల ఏదైనా ప్రాబ్లం వస్తే మీకు కూడా ప్రాబ్లం వచ్చినట్టు మీ మీద కూడా కేసులు బుక్ చేయడం జరుగుతుంది. దయచేసి పోలీసులకి కోఆపరేట్ చేయండి. ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు వచ్చినా ఇమీడియట్గా మాకు లోకల్ పోలీసులు కానీ, సిఐ గారు కానీ, నాకు కానీ వెంటనే ఇన్ఫామ్ చేయాలి. ఇన్ఫామ్ చేస్తారని కోరుతున్నాం.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ డివిఆర్ కాలేజీలో మంగళవారం కార్డన్ సర్చ్ నిర్వహించి ఎటువంటి డాక్యుమెంట్స్ లేని వాహనాలని సీజ్ చేసి అనుమానితులను అదుపులోకి తీసుకొని ఐరిష్ టెస్ట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రాబోయే ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ తర్వాత కూడా ఎటువంటి అసాంఘిక సంఘటనలు జరగకుండా ఉండటానికి కూడా ముందస్తు జాగ్రత్తగా కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ చేశామని, 144 సెక్షన్ అమల్లో ఉన్నందువలన ఇరు పార్టీలు వ్యక్తులెవరూ కవ్వింపు చర్యలకు పాల్పడకుండా శాంతి భద్రతలు నెలకొల్పేలా చేయటం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నందిగామ సిఐ హనీష్, ఎస్ఏలు పండు దొర, దుర్గా మహేశ్వరరావు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
అట్ the same time రాబోయే ఎన్నికల ప్రక్రియలో మన కౌంటింగ్ జరగబోతుంది. ఆ కౌంటింగ్ సందర్భంగా కూడా ఆఫ్టర్ కౌంటింగ్ కూడా ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా ఉండడానికి ప్రక్రియలో మనం ఈ కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. And at the same time public అందరికీ చిన్న విజ్ఞప్తి, 144 సెక్షన్ అమల్లో ఉన్నది మొత్తం నందిగాం సబ్ డివిజన్ అంతట్లో. సో అందుకోసమే దయచేసి పబ్లిక్ ఎవరు గ్యాదరింగ్స్, ఇల్లీగల్ గ్యాదరింగ్స్ ఏం పెట్టుకోవద్దు. ఏమైనా గ్యాదరింగ్స్ ఉన్నా కూడా వితౌట్ ప్రయర్ పర్మిషన్ ఉండకూడదు. ఎనీ పర్మిషన్స్ తీసుకొని పెట్టాలి. And at the same time ఆఫ్టర్ కౌంటింగ్ కవ్వింపు చర్యలు ఎవరు కూడా ఇరు పార్టీలకు కూడా చేసుకోకుండా ఉండాలనేసి కోరుకుంటున్నాం విజ్ఞప్తి. ఎటువంటి ఇబ్బందులు లేకుండా పీస్ఫుల్గా ఈ కౌంటింగ్ ప్రక్రియ అయిపోయి ఎలక్షన్స్ క్లోజ్ అయ్యి జరగాలనేసి మా ప్రయత్నంలో ఈ భాగంగా ఈ క్యాష్ ఆపరేషన్ చేయడం జరిగింది. అండ్ హోప్ఫుల్లీ కౌంటింగ్ ప్రక్రియ తరఫు కూడా ఏ ఇబ్బందులు లేకుండా చేసుకుంటాం.
కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం మే 13న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ప్రశాంతమైన వాతావరణంలో జరగడానికి సహకరించిన పెడన నియోజకవర్గం గూడూరు మండల ప్రజలందరికీ గూడూరు ఎస్ఐ I Veerraju హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. సార్వత్రిక ఎన్నికల ఫలితాల్లో భాగంగా ఉద్దేశపూర్వకంగా సోషల్ మీడియాలో అభ్యంతరకరమైన పోస్టులు, ఆధారాలు లేకుండా కథనాలు రాసిన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. వాటికి పూర్తి బాధ్యత ఆ గ్రూప్ అడ్మిన్ తీసుకోవాలని అన్నారు. ఎన్నికల ఫలితాల నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, శాంతి భద్రతలు ఎలాంటి భంగం వాటిల్లకుండా అప్రమత్తంగా ఉండాలని తెలియజేశారు. ఎన్నికల కోడ్ సెక్షన్ 144 మరియు పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నందువలన ముగ్గురికి మించి ఎక్కువ గుంపుగా ఉండరాదని తెలిపారు. గ్రామాల్లో ప్రజలను రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తూ గొడవలు, విద్వేషాలకి కారణమైనటువంటి వారి యొక్క సమాచారం ఎవరైనా ఇస్తే ఆ సమాచారం గోప్యంగా ఉంటుందని తెలియజేశారు. గూడూరు మండలంలో శాంతి భద్రతల ఎలాంటి భంగం వాటిల్లకుండా ప్రజలు తమ వంతుగా సహాయ సహకారాలు అందించాలని తెలిపారు.
ఇప్పుడు కమ్యూనికేషన్ అనేది ఎక్సెస్ అయిపోయింది. ఒకప్పుడు ఏదో చిన్న ఫోన్ ఉండేది, లేదంటే ల్యాండ్ లైన్ ఉండేది, ఊళ్ళో ఎదురుగా ముగ్గురుగా ఉండేది. ఆడి కబురెట్టు ఊళ్ళో కబురెట్టు, లేదా పెళ్లి కబుర్లు చెప్పాలంటే బండి మీద వెళ్ళి చెప్పుకునేవారు. అలా లేదు, ఇప్పుడు గ్రూపులు మెయింటైన్ చేస్తున్నాం. అది కమ్యూనిటీ పరంగా ఉంటుంది, ఫ్రెండ్స్ 10th class బ్యాచ్మేట్లు ఒక గ్రూపు ఒక అదేవిధంగా పార్టీ వైజ్ వైసీపీ, టీడీపీ, ఇంకా పార్టీలు అన్నీ కూడా. దాంట్లో మనం అడ్మిన్గా చాలా బాధ్యతాయుతంగా ఉండాలి. ఎందుకంటే ఏదో ఏదో ఏం ఉండదు అక్కడ. మనం పెట్టే ఒక మెసేజ్ వల్ల మనం అన్నా అది కొట్టేసేద్దాం, లేదంటే మన పార్టీ వాళ్ళు కొట్టేస్తున్నారా, మీరంతా పలానా దగ్గరికి వెళ్ళడానికి బైక్ వేసుకున్నారంటే ఎందుకు వస్తున్నారో కూడా తెలియదు. వస్తా వస్తా ఇంకో నెల ఎక్కించుకుని వస్తారు, కర్రట్టుకుని వస్తారు. అలా జరిగిన ఇన్సిడెంట్లు అవన్నీ కూడా. అంతమంది గ్యాదర్ అవ్వాలంటే అంతమంది ఫోన్ చేసినా సరే టైం పడుతుంది, ఒక గంట గంట పడుతుంది. అటువంటి పరిస్థితి లేకుంటే ఏమైందంటే గ్రూపుల్లోనే ఇష్టమైన మెసేజ్ ఫార్వర్డ్ చేసి అమాయకులు వాళ్ళు బలైపోయారు. అక్కడ మొత్తం చాలామంది 300 మంది 307లో నాట్లో నామశాఖలు కట్టేసి ఇప్పుడు బాగానే ఉంటుంది. ఒక రోజు రెండు రోజులు బెయిల్ మీద వస్తారండి. జీవితాంతం కూడా బయట వాళ్ళని ఎవరిని ఈడీ యాక్ట్లు కూడా వాళ్ళ మీద పెట్టేస్తారు అంతే. ఈడీ యాక్ట్ పెడితే మీరు రావడం లేదు ఆ ప్రదేశానికి, వేరే వేరే చోట వెళ్ళి బతకాలి. అటువంటి పరిస్థితులు మన జిల్లాలో ఉండవు. ఉండకుండా ఉండడానికి సెన్సిటివ్ చేయాలి పోలీసులు. చట్టాలు అమలు చేసే బాధ్యత మాకు ఉంటుంది కాబట్టి అదే చట్టం ఎలా పనిచేస్తుందనేది కూడా అవేర్నెస్ కలిగించాలి, అది మా రెస్పాన్సిబిలిటీ. కాబట్టి మీరు ఎవరైతే ఉన్నారో మీరు యాక్టివ్ మీన్స్ మీకు కొంచెం తెలుసు కాబట్టి మీరు మీ ద్వారా ఇదే నేను కూడా ఒక మెసేజ్ తయారు చేశాను 10 పాయింట్లతో, అదే నోటీస్ కూడా మీకు ఇస్తున్నాం. దయచేసి మీ గ్రూప్లో ఇప్పుడు ఏదైతే నేను చెప్పానో మీ ద్వారా ఒక్కో గ్రూప్లో 50 మంది నుంచి 100 మంది ఉంటారు. వాళ్ళ వల్ల గ్రామం అంతా స్ప్రెడ్ అవుతుంది. ఎప్పటికీ ఓల్డ్ లేనాడికి అందరికీ కూడా అవేర్నెస్ రావాలి. గెలుపోవటం అనేది సహజం. పోటీ చేస్తున్నాడు ఒకడు గెలుతాడు, ఒకడు ఓడిపోతాడు, అది కామన్ సబ్జెక్ట్. అది దాన్ని మన వాళ్ళు ఏం చేస్తారు, సాధారణంగా గొడవలు వచ్చే ఏరియా ఏంటి, ఒకళ్ళు ఓడిపోతారు, ఓడిపోయిన ఇల్లు అదే ఊర్లో ఉంటారు. అంటే ఆ పార్టీకి సంబంధించి లీడ్ చేసే వ్యక్తి అక్కడే ఉంటారు, మూడు పార్టీల వాళ్ళు. వీడు అక్కడికి వెళ్ళి 10,000 వాళ్ళ ఇంటి ముందు వెలిగింది, ఏదో తూలు అటువైపు పడుతుంది ఖచ్చితంగా. అరే మన నా ఇంటి మీద వచ్చి దాడి చేస్తున్నారంటే 10 మంది వస్తారు. అదే గొడవ. బైకులు ర్యాలీలు కామన్ అయిపోయింది. కుర్రోళ్ళు అందరూ కూడా ఒకప్పుడు బండి ఉండి ప్రతి ఒక్కరికి బండి ఉంటుంది, ఇంట్లో 4-5 బండ్లు ఉన్నాయి, ఒకటి కాదు. ఈ బైక్ ర్యాలీ చేస్తారు, ఆ ఇంటి ముందుకు వెళ్ళి స్టంట్లు వేస్తారు, యాక్సిడెంట్ రేప్ చేయడాలు, ఆటలు కొట్టాలు, లేనిపోని ఇదన్నమాట. అది ఆ పాయింట్ ఒకటి మీరు మాట్లాడాలి ఖచ్చితంగా. అదే స్టేటస్.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పౌర గ్రంథాలయం ఆదేశానుసారం గ్రేడ్ 1 శాఖ గ్రంథాలయం జగ్గయ్యపేటలో వేసవి శిక్షణ శిబిరం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా విద్యార్థులచే పుస్తక పఠనం కాక తదుపరి క్రాఫ్ట్ వర్క్ ద్వారా డిజైన్ గాజులు తయారు చేయటం నేర్పించడం జరిగింది. అనంతరం అనుమంచిపల్లి ZPHS పాఠశాల PET ఉపాధ్యాయురాలు ఎం మణిరత్నం చదరంగంలో బేసిక్ స్కిల్స్ వివరించారు. అంతేకాకుండా జరుగుతున్న ఈ వేసవి శిబిరాన్ని విద్యార్థులు వినియోగించుకోవాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ అధికారి ఆలేటి ప్రభ, సిబ్బంది శ్యామల, సత్యవతి, ఉపాధ్యాయుడు డి బాబురావు పాల్గొన్నారు.
ఎదురుగా ఏమీ లేకపోతేనే మూవ్ అవుతాయి. ఒక గుర్రం ఒకటే దాని ముందు ఎన్ని ఉన్నా సరే పెట్టే ప్లేస్లో ఖాళీగా ఉంటే జంప్ చేసుకుంటూ వెళ్ళింది. చూడండి, ఇది ఎల్ షేప్లో వెళ్ళింది. గుర్రం ఎలా వెళ్ళింది? ఎల్ షేప్లో వెళ్ళింది. చూడండి, ఇక్కడ ఉంది, దీని ప్లేస్ ఇక్కడ ఉంది. ఇక్కడ నుంచి ఇది ఎల్ షేప్. ఓకే, ఇది ఎల్ షేప్. చూడండి, ఇది ఎల్ షేప్. ఎగ్జాంపుల్ ఇక్కడ పెట్టాను నేను ఫర్ ఎగ్జాంపుల్. ఓకేనా? ఇక్కడ నుంచి నేను ఎల్ షేప్ పెట్టాను. చూడండి, ఇక్కడ నుంచి ఎల్ షేప్లో ఎన్ని ప్లేసెస్ ఉన్నాయి చూడండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. అంటే అది ఎక్కడున్నా సరే ఎల్ షేప్లో 8 సైడ్స్ కూడా తిరగచ్చు. ఓకేనా? మెయిన్ కన్ఫ్యూజ్ అయ్యేది దీని దగ్గరే మీరు చాలా.
జగ్గయ్యపేట లైమ్ స్టోన్ మైన్స్ నందు యూనియన్ నాయకులు ఉద్యోగుల సకాలంలో జీతాలు చెల్లించలేదని అడ్మిన్ బిల్డింగ్ ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహించారు. తమ యాజమాన్యానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు మాట్లాడుతూ 23,467 కోట్ల రూపాయల టర్నోవర్ ఉన్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి సమయానికి జీతాలు చెల్లించలేని దుస్థితి రావడం విచారకరమని తెలిపారు. అనంతరం డీజీఎం నాగరాజుకు వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో AITUC, INTUC, CITU, BMS, DITU union నాయకులు రామచందర్ నాయక్, మన్నే శ్రీనివాసరావు, జేవీఎస్డి ప్రసాద్, విశ్వసరావు, దేవోజీ విజయ్ కుమార్ మరియు ఉద్యోగులు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
నశించాలి యాజమాన్య మొండి వైఖరి, నశించాలి యాజమాన్య మొండి వైఖరి, చెల్లించాలి జీతాలను వెంటనే, చెల్లించాలి జీతాలను వెంటనే, చెల్లించాలి జీతాలు వెంటనే. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. చెల్లించాలి జీతాలను వెంటనే, చెల్లించాలి జీతాలను వెంటనే, చెల్లించాలి జీతాలను వెంటనే.
మేనేజ్మెంట్ మొండి వైఖరి, మేనేజ్మెంట్ మొండి వైఖరి, మేనేజ్మెంట్ మొండి వైఖరి. CMD, CMD, CMD. సకాలంలో జీతాలు చెల్లించలేని మేనేజ్మెంట్, సకాలంలో జీతాలు చెల్లించలేని మేనేజ్మెంట్.
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలం కొల్లికల్ల, వెంకటాపురం, సుబ్బాయిగూడెం గ్రామాలకు చెందిన 50 మంది రైతుల్ని కంచికచెర్ల గ్రామంలోని పెద్ద బజార్ ఇందిరా కాలనీకి చెందిన మిర్చి వ్యాపారస్తులైనటువంటి దొడ్డ వెంకట్రామ నరసింహారావు, అతని కుమారుడు దొడ్డ వెంకట వాసు దేవకుమారి, వారి బంధువులు కాజా శ్రీనివాసరావు, జయని వీరభద్రరావులు మోసం చేశారు. కొల్లికొళ్ల గ్రామానికి చెందిన మద్దుకూరి వెంకటేశ్వర్లు అను మధ్యవర్తి ద్వారా ఈ సంవత్సరం మార్చి నెలలో సుమారు 710 క్వింటాల మిర్చిని అమ్మినట్లు, అప్పటి నుంచి ఇప్పటి వరకు మిర్చి తాలూకా రావాల్సిన డబ్బు సుమారుగా 96,89,464 రూపాయలు ఇవ్వకుండా టోక్రా పెట్టారు. దీంతో లబోదిబోం అంటున్న రైతులు మాకు న్యాయం చేయాలని పెనుగంచిప్రోలు పోలీస్ స్టేషన్ ను ఆశ్రయించారు. ఈ సందర్భంగా ఎస్ఐ రాంబాబు మాట్లాడారు. మోసగించినటువంటి నలుగురు మిర్చి వ్యాపారస్తుల పైన, మధ్యవర్తి పైన కేసు నమోదు పరిచినట్లు తెలిపారు.
జరగాలి సుబ్బాయిగూడెం కొల్లికొల్ల శనగబోడు రైతులకి జరగాలి. సుబ్బాయిగూడెం కొల్లికొల్ల వెంకటాపురం శనగబోడు రైతులకి జరగాలి. కొల్లికొల్ల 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 రైతులకి.